ఆహారము వలననే గాక దేవుడు సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుతారు. దేవుని వాక్యం ఆయన నోటి నుండి వెలువడినప్పుడు అది నీ ఆత్మను బ్రతికిస్తుంది. రాయబడింది, పలకబడింది అనే అనుభూతి నీకు కలగాలి. అప్పుడు అది వ్యక్తిగతమై, అర్థవంతమై, సజీవమై నిన్ను బతికిస్తుంది. నీకు బైబిల్ పాండిత్యం ఉండవచ్చు, బైబిల్ వచనాలెన్నో నీకు కంటతా ఉండవచ్చు, కానీ అది ఆయన పలుకుతున్నట్లు నీకు అనుభవం కలగాలి. నీ బైబిల్ గ్రంథం నీ చేతిలో ఉన్న మౌన పుస్తకమా? అది నీకు దేవుని వాక్కు అయి ఉండకపోతే ప్రయోజనం ఉండదు. దేవుడు ఈ బైబిలును నీతో మాట్లాడాలి. ఆ విధంగా నీవు నేను బ్రతకాలని దేవుని చిత్తం. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటవ వచనము. వాక్య జలంతో ఆయన నీ ప్రవర్తనను కడుగుతాడు. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనము. వాక్యోద స్నానముతో ఆయన మనలను పవిత్ర.